Hello hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు వచ్చేసి మేము వైజాగ్ అయితే వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే నేను ఎప్పటి నుంచో చూడాలనుకుంటాను గుళ్ళు అయితే చూడటానికి. ఫస్ట్ అయితే ఇక్కడి నుంచి పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరుతున్నాము. వెళ్ళటానికి అయితే ఫస్ట్ పోర్టుకి అయితే వెళ్ళాలి కదా, సో ట్రైన్ అయితే మిస్ అయిపోయింది అనమాట. అందుకని చెప్పేసి సామర్లకోట వెళ్ళి ఎక్కుదామని చెప్పేసి అక్కడికైతే వెళ్తున్నాము. లేచేటప్పటికి క్వార్టర్ టు ఫోర్ అయితే అయిపోయింది. అందుకని చెప్పేసి ఓన్లీ బ్రష్ అయితే చేసుకొని ఫస్ట్ అయితే బస్ స్టాండ్కి అయితే బయలుదేరుతున్నాము. అక్కడి నుంచి సామర్లకోటకి అయితే వెళ్ళాలన్నమాట. ఫస్ట్ బస్ ఎక్క బస్ ఎక్కడానికి అయితే కాంప్లెక్స్కి అయితే వెళ్తున్నాం.
ఇంతకీ ట్రైన్ ఎన్ని కాదు,
ఏదో ఎన్నో గంటలకి.
ఏది దొరుకుతుంది చూడే.
టాటా బాయ్.
ఎనిమిది లింగంపల్లి కాకినాడ పోర్ట్ గౌతమి సూపర్ఫాస్ట్ ఎక్స్ప్రెస్ రెండో నంబర్ ప్లాట్ఫామునకు వచ్చి. రైలు బండి చలనంలో ఉండగా దిగుట గాని ఎక్కుట గాని చేయుట ప్రమాదకరం. रेल पथ पार करना खतरनाक और दंडनीय है।
నానా అటు తిరిగి నించో,
हमेशा सड़क ऊपरी पुल का उपयोग करें। రైల్వే ట్రాక్ దాటుట ప్రమాదకరము మరియు నేరం.
పక్కకు పెట్టు.
కాలినడక వంతెనలు మాత్రమే ఉపయోగించవలెను. ప్రతి.
అనంద చెయ్య రే, ఇది చెయ్య. ఏ చెయ్యరా లాస్ట్ గుండెకే.
ఇంకా ట్రైన్ అయితే ఎక్కిపోయాము. యాక్చువల్గా బస్ అసలు ఖాళీ ఉండదేమో అని చెప్పి నించోలేమో అనుకున్నాం, కానీ ఖాళీగానే ఉందన్నమాట. ఎందుకంటే మేము రిజర్వేషన్ అయితే చేసుకోలేదు కదా. దిశ్వా నేనైతే పైకి ఎక్కేసాము. హ్యాపీగా ఆ బెత్త బెత్త అంతా ఖాళీగా ఉంది. సో మా ఇద్దరైతే చూడండి, ఇద్దరు ట్విన్స్ లా ఉన్నారు కదా, కానీ ట్విన్స్ కాదనమాట. అక్క చెల్లెలు ఎంత బాగా ఆడుకుంటున్నారో. సో అందుకే వీడియో అయితే తీశారు వాళ్ళిద్దరిని.
ఇంకా ట్రైన్ దిగేసిన తర్వాత మళ్ళీ వైజాగ్ బస్ స్టాండ్కి అయితే వెళ్ళాలి. అక్కడి నుంచి బస్ అయితే ఎక్కాలన్నమాట పెద్దమ్మ నుంచి. ఇక్కడ మీకు ఇన్సిడెంట్ అయితే జరిగింది. మేమైతే యాక్చువల్గా మెట్లు ఎక్కుదాంలే ఇంక అనుకున్నాము. ఎక్సలేటర్ అయితే ఉందన్నమాట. మా ముందైతే ఒకరు ఎక్కుతున్నారు. ఎక్కుతుంటే బా అబ్బాయి కాలు అయితే పెట్టేశాడు అనమాట ఎక్సలేటర్ లో. సో సడన్ గా వాడికైతే కాలు ఇరిగిపోయినట్టు అంత పని అయిపోయింది. మేమైతే ఎక్కుదాం అనుకునేటప్పుడు ఇంకా బాబాయ్ ఎంతో అయితే ఎత్తలే ఎక్కలేదన్నమాట. మెట్లకి అయితే వచ్చాము. ఇంకా ఫైనల్లీ బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము ఆటో ఎక్కేసి.
ఎక్కడికి వచ్చాం మనం? ఎక్కడికి వచ్చాం? ఎక్కడికి వచ్చాం? Vizag, Vizag bus stand.
మేము వైజాగ్ బస్ స్టాండ్ లో దిగేటప్పటికే ఆల్మోస్ట్ ట్వెల్వ్ అయితే అయిపోతుంది. సో అందుకని చెప్పేసి ఇక బస్ స్టాండ్కి అయితే వచ్చేసి లంచ్ చేద్దామని చెప్పి అయితే వచ్చాము. దిశ్వాకు అయితే దోశ కావాలని చెప్పి చెప్పాడనమాట. ఇంకా వాడి కోసం దోశ, మాతో మా కోసము ఫుల్ మీల్స్ అయితే ఆర్డర్ పెట్టాము. అసలు చెప్పాలంటే అసలు భోజనం చండాలంగా ఉంది. అంటే రైస్ అయితే చాలా గట్టిగా ఉందన్నమాట. అంటే ఈ రైస్ తింటే మళ్ళీ నెక్స్ట్ టైం అయితే వేసుకోరు కదా, సో అందుకని చెప్పేసి గట్టిగా అయితే వండారు. అమ్మ ఆపరేషన్ చేసుకోవడం వల్ల అసలు ఉల్లగడ్డ అవే వండారనమాట. అంటే అందుకే బంగాళదుంప, వంకాయ అవే వండారు, ఇంకేమీ వండలేదు. సో అమ్మ అయితే సరిగ్గా తినలేదు, ఉత్తి సాంబార్ అయితే వేసుకొని తినింది. ఇంకా మేమైతే మీల్స్ చేసిన తర్వాత పెద్దమ్మ ఇంటికి అయితే ఇంకా బయలుదేరామన్నమాట.
Mummy,
మళ్ళీ బస్ ఎక్కాము. ఇప్పుడైతే మేము రాయవల్ సెంటర్ లో దిగి మళ్ళీ అక్కడి నుంచి ఆటో అయితే ఎక్కాలన్నమాట. ఇంకా బస్ దిగిన వెంటనే ఆటో అయితే కనిపించింది. సో ఆటో కూడా ఎక్కేసి ఇంకా పెద్దమ్మల ఊరు అయితే వెళ్ళిపోతున్నాం.
ఈ ఊరు పేరు వచ్చి కంచేరు. ఇక్కడ నుంచి ఆటో అయితే ఎక్కెళ్ళాలి, కానీ ఏ ఆటో కూడా దొరకదనమాట. రెండింటికి వస్తే రెండు నలభై అయింది. నలభై నిమిషాల నుంచి ఇక్కడ ఉన్నాము, ఒక్క ఆటో కూడా రాలేదు. అంటే మా పెద్దమలూరు అంత ఫేమస్ అనమాట. చూసారా, అంతా నిర్మానుష్యం. మేము ఇలా ఫేసులు పెట్టుకొని కూర్చున్నాం. ఇప్పుడేదో తొందరగా వచ్చాంలే అనుకుంటే ఇంటికి వెళ్ళడానికి ఆటోలు దొరకట్లేదు అనమాట.
ఇంకా చాలాసేపు కూర్చొని కూర్చొని ఆటో అసలు ఏమీ రాలేదనమాట. మమ్మల్ని కంచేరులో దించిన వాళ్ళే మళ్ళీ అయితే ఆటో వేసుకుని వచ్చారు. అతనే అయితే ఆటో దించుతున్నాడు అనమాట. మా బాధ చూడలేక అక్కడ దించుతాను రండమ్మా ఎందుకు అలాగ ఉన్నది అనేసి. ఇంకా అతనికైతే మేము హండ్రెడ్ రూపీస్ అయితే ఇచ్చాము. ఆ కొంచెం దూరంకి only one and half kilometre అయితే ఉంటదన్నమాట. ఆ ఎండలో నడవడం ఎందుకని చెప్పేసి నడవలేదు. ఇవన్నీ ఒకప్పుడు జీడి తోటలు, ఇప్పుడైతే ఎయిర్పోర్ట్ కి మొత్తం చెక్కేశారనమాట. ఇంకొక టూ ఇయర్స్ లో నేనైతే ఎయిర్పోర్ట్ అయితే చూస్తున్నాను. సో ఇక్కడ స్టార్ట్ అయిపోయి ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ అయితే అయిపోతుంది. ఇంకొక టూ ఇయర్స్ లో కంప్లీట్ అయిపోతుంది అంటున్నారు అనమాట.
దీని పేరు కూడా దిబ్బలపాలెం ఎయిర్పోర్టా? సో దీని పేరు కూడా దిబ్బలపాలెం ఎయిర్పోర్ట్ అని వస్తుంది అనమాట. సో ఆల్రెడీ గూగుల్లో పెట్టేసి ఉంటారు, సెర్చ్ చేయండి. అండ్ ఇంటికైతే వచ్చేసిన తర్వాత five o'clock three thirty ఇట్లా అయిపోయింది. సో మంచిగా అయితే ఇంకా వచ్చేసిన వెంటనే ఆ జిడ్డు వదిలించుకోవడానికి స్నానాలు అయితే చేయించుకోవాలి కదా, స్నానాలు అయితే చేసుకుంటున్నాం అనమాట. ఇంకా హ్యాపీగా రాత్రికి అయితే అన్నం కూడా వండుకోవాలని చెప్పేసి ఇంకా వచ్చిన వెంటనే స్నానాలు అయితే రెడీ చేసుకుంటున్నాము.
Bye bye.
ఇంకా దిశ అయితే మామిడి పండు తింటున్నాడు అనమాట. ఇంటి దగ్గర ఎన్నున్నా తిండు, ఇక్కడకు రావడమే మామిడి పండు చూసాడు. సో మామిడి పండు అయితే టేస్ట్ అయితే చూస్తున్నాడు అనమాట. ఇంకా నైట్ కి అయితే మేము క్యాప్సికమ్ కర్రీ అయితే వండేసుకున్నాము. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. యాక్చువల్ గా నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే మొక్కులు తీర్చుకోవడానికి వచ్చాను అనమాట. మొక్కులు అంటే ఎప్పటి నుంచో వెళ్ళాలనుకున్న గుళ్ళకి అయితే వెళ్దామని చెప్పి వచ్చాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. Bye bye, thanks for watching.